Welcome to bhaktione. నేను మహాలక్ష్మి. మనతో పాటు Astro Numerologist Rehman గారు ఉన్నారు. వారు ఈరోజు ఏం చెప్తారో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా.
అలాగే మీరు ఏ ఏ శాస్త్రాలు ఎక్కువగా చెప్తూ ఉంటారు?
ఫస్ట్ జాతక చక్రం చూడాలమ్మా. ఒక పాపకు పెళ్లి చేయాలంటే అమ్మాయి యొక్క జాతక చక్రం చూసి అసలు ఈ అమ్మాయికి వివాహ యోగం ఎప్పుడు ఉన్నది, ఏంటి, ఏదన్నా చిన్న చిన్న దోషాలు ఏమైనా ఉన్నాయా, లేదా కుజ దోషం ఏమైనా ఉన్నదా, ఇలాంటివన్నీ చూసుకొని దానికి తగ్గ రెమెడీస్ చేసుకొని ఆ తర్వాత చేయటం చాలా మంచిదమ్మా.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో astrology చార్ట్ చూడాలి. ఈ మిగిలిన వీళ్ళందరూ ఏంటంటే astrology జోలికి వెళ్ళటం లేదు, అదొక అద్భుతమైన సబ్జెక్ట్ కాబట్టి దాని దగ్గరికి వెళ్ళకుండా మొబైల్ నెంబర్లు మార్చుకోండి, ఆ మొబైల్ నెంబర్ ఉంటే కోటీసులు అవుతారు, ఈ మొబైల్ మరి అందరి దగ్గర మొబైల్ నెంబర్లు ఉన్న వాళ్ళందరూ కోటీసులు అయితే గవర్నమెంట్ ఏం చేస్తుందంటేనమ్మా, ఒక సిరీస్ 46 నంబర్ సిరీస్ ఉన్న నంబర్లే రిలీజ్ చేసి అందరు ఇదే నంబర్ తీసేసుకొని అందరు కోటీసులు అయిపోండి, దేశం బాగుపడిపోయిద్ది అని చెప్పి అదే సిరీస్ రిలీజ్ చేస్తారు.
ఉమ్, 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 ఉమ్,
అంతేగాని వీళ్ళు చెప్పినట్టుగా ఓన్లీ ఒక ఫోన్ నెంబర్ ఉన్నంత మాత్రాన కోటీసులు అవ్వటం అనేటువంటిది అవదమ్మా.
ఉమ్,
ఇక్కడ astrology చూసి వాళ్ళ యొక్క జాతక చక్రం ప్రకారం వాళ్ళ లైఫ్ ఎలా ఉందో చూడాలి. తర్వాత numerology లో అసలు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, ఆ డేట్ ఆఫ్ బర్త్ని బట్టే వాళ్ళ లైఫ్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో 31 ఉన్నా ఆ 31కి సంబంధించినటువంటి లక్షణాలు నడుస్తాయి, 13 ఉంటే 13కి సంబంధించిన లక్షణాలు నడుస్తాయి.
ఉమ్,
అసలు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, ఆ డేట్ ఆఫ్ బర్త్లో వాళ్ళ యొక్క ఇదేంటి, వాళ్ళ యొక్క ప్రొడక్షన్ ఏంటి.
ఉమ్.
ఆ తర్వాత numerology ప్రకారం పేరు బాగుందా లేదా, ఆ పేరులో ఏదైనా నెగిటివ్ ఉందా, నెగిటివ్ ఉంటే ఆ నెగిటివ్ ఏమైనా తీసేసి పాజిటివ్గా మార్చుకోవడం numerology.
ఓకే. ఉమ్.
ఎప్పుడైనా నిన్ను నీ పేరుతో పిలిచారు కానీ ఎప్పుడైనా నీ ఫోన్ నెంబర్తో పిలుస్తారమ్మా, లేదా నీ డేట్ ఆఫ్ బర్త్తో పిలుస్తారా?
పిలవరు,
పిలవరు కదా, ఓన్లీ పేరుతో పిలుస్తారు.
పిలవరు. పేరు.
సో పేరు బలంగా ఉండాలి, పేరులో నెగిటివ్ నెంబర్స్ లేకుండా పాజిటివ్ నెంబర్స్ ఉండాలి.
ఉమ్.
అలా ఉండే విధంగా numerology చూస్తాను. అలానే పామిస్ట్రీ చూస్తాను. చెయ్యి చూసి నువ్వు ఫారెన్ వెళ్తావా లేదా, నీ లైఫ్ ఎలా ఉండబోతుంది, నువ్వు ఇల్లు కట్టుకుంటావా లేదా, ఇలాంటి అన్ని విషయాలు చెప్తాను.
చేచు. ఉమ్.
ఫేస్ రీడింగ్, ఫేస్ చూసి కొంతమంది చూస్తే పెట్టబుద్ధి అయింది, కొంతమంది చూస్తే కొట్టబుద్ధి అయింది అని ఫేస్ చూసి ఇది 7 సంవత్సరాలు, ఇది 7, 14, ఇలా 100 years మన లైఫ్ ఎలా ఉండిద్దో చెప్పేయచ్చు.
మొట్టబుద్ధ. ఉమ్, ఉమ్, ఉమ్,
అలానే సిగ్నేచర్, మీరు చేసే సిగ్నేచర్ని బట్టి హెల్త్ ప్రాబ్లమ్స్ చెప్పేసేయచ్చు, లీగల్ ప్రాబ్లమ్స్ చెప్పవచ్చు.
ఉమ్,
ఇవన్నీ ఎలా ఉన్నాయి అనేటువంటి సిగ్నేచర్ చూసి చెప్పడం జరుగుతుంది. అలానే మ్యారేజ్ డేట్ కూడా సెకండ్ డేట్ ఆఫ్ బర్త్.
ఉమ్.
ఈ మ్యారేజ్ డేట్ ఎలా ఉన్నది, ఈ మ్యారేజ్ డేట్ ప్రకారం వీళ్ళ లైఫ్ ఎలా నడుస్తుంది, వీళ్ళ మ్యారిటల్ లైఫ్ ఎలా ఉంటుంది, వీళ్ళకి సంతానం కలుగుతుందా లేదా, కలిగితే ఎలాంటి సంతానం కలుగుతుంది, అమ్మాయిలు పుడతారా అంటే కంటిన్యూగా అమ్మాయిలు పుడతారా లేదా అబ్బాయిలు పుడతారా, ఇలాంటి అన్ని అద్భుతమైనటువంటి విషయాలన్నీ కూడా మనం మ్యారేజ్ డేట్ని బట్టి చెప్పొచ్చు.
అబ్బాయి. ఉమ్,
ఇక్కడ ఇవన్నీ చూసుకోకుండా మీ మొబైల్ నెంబర్ మార్చండి కోటీసులు అవుతారు, మీ ఇది మార్చండి కోటీసులు అవుతారు, ఊరినే కోటీసులు ఎవ్వరు అవరమ్మా, అదంతా అయ్యే పని కాదు. ఎవరికైనా కష్టపడి చేసుకుంటేనే కోటీసులు అవుతారు.
కోటేస్.
ఇవన్నీ జాగ్రత్తలు తీసుకొని చేసుకుంటే బాగుంటుంది.
ప్రస్తుత పరిస్థితుల్లో చదువు చాలా ఇంపార్టెంట్గా మారిపోయింది. మరి ఈ చదువు ఎంతమందికి అబ్బుతుంది? ఎంతమంది చదువు వల్ల సక్సెస్ కాగలుగుతున్నారు? వివరించు.
ఎడ్యుకేషన్ అమ్మ, చాలామంది మా పిల్లలు సరిగ్గా చదవట్లేదు ఎలానా అని బాధపడుతుంటారు.
అవును.
ఆ బాధపడతాం, ఫోన్ తీసుకొని లెట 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 ఫోన్పే కొడతాం, వాడే ఒక నంబర్ పంపిస్తాడు, అది రాసుకుంటా కూర్చోవటం. పిల్లవాడు చదవకపోతుంటే నువ్వెవడికో డబ్బులు వేయటానికి ఇంకా వెళ్ళి మార్కెట్లో కాయలు తెచ్చుకుంటే నా పిల్లవాడి చదువు వచ్చింది అన్నట్టుగా ఉంది. అసలు పిల్లవాడికి చదువు రాక ఇబ్బంది పడుతుంటే వాడికి కౌన్సిలింగ్ కావాలి.
అవును.
నేను చదువుకుంటే నేను బాగుపడతాను అనేటువంటి కౌన్సిలింగ్ కావాలి.
కాన్ఫిడెంట్.
ఫోన్లో డబ్బులు వేయటమైంది, వాళ్ళు ఒక నంబర్ పంపుతుంది, అదంట ఉదయాన్నే అంటే లేచి 4:30 కూర్చొని అంటే రాస్తే బాగా చదువు వచ్చిందంట. అసలు 4:30 లేచి చదివితే చదివే వచ్చిందిగా, ఆ 4:30 లెగవకేగా ఈ ఇబ్బంది.
<chuckles> లేక ఓకే. అవును.
అసలు ఈ వింత చూసావమ్మా, నేను ఒక పేరు ఇస్తాను, ఆ పేరు 4:30 4 గంటలకల్లా లేచి చక్కగా రాస్తే మీ అబ్బాయి చదువు వచ్చిందంటే.
<chuckles>
అసలు ఈ రాయటం ఎందుకమ్మా, 4 గంటలు లేచి నిజంగా చదువుకుంటే బ్రహ్మముహూర్తంలో చదివే వచ్చింది కదమ్మా. ఇంత చిన్న లాజిక్ మిస్ అయిపోతున్నారు జనం, ఎందుకు అర్థం కావటం లేదు. ఆలోచించండి. ఇప్పుడు మీ అబ్బాయికి చదువు రావట్లేదు, ఒక పెద్ద వ్యక్తి దగ్గరికి అన్ని astrology numerology అనే అన్నీ తెలిసినటువంటి ఒక వ్యక్తి దగ్గరికి తీసుకెళ్ళి, అయ్యా మా అబ్బాయి సరిగ్గా చదవట్లేదు, రీజన్ ఏంటి అని చెప్తే, అప్పుడు అబ్బాయి యొక్క జాతక చక్రంలో మెర్కురీ బుధుడు అంటే తెలివితేటలకు సంబంధించిన ఆయన ఏదన్నా ఇబ్బందికరమైన పొజిషన్లో ఉన్నాడా, లేదా ఏదన్నా నెగిటివ్ గ్రహంతో అంటే రాహుతో కానీ కేతువుతో కానీ లేదా శాటర్న్తో కానీ ఇలా మార్స్తో కానీ ఏదన్నా ఇబ్బందికరమైనటువంటి గ్రహంతో కలిసి ఉన్నాడా చూసుకొని దానికి తగ్గ రెమెడీ చేయాలి ఫస్ట్.
అవును.
ఎక్కువ ఎందుకని జాతక చక్రంలోనే నీ చదువుకు సంబంధించినటువంటి దాన్ని ఇప్పుడు చూడండి, చంద్రుడిని రాహు చంద్రుడిని మింగితే చంద్రగ్రహణం అన్నారు, రాహు సూర్యుడిని మింగితే సూర్యగ్రహణం అంటున్నారుగా.
సూర్యగ్రహణం. అవును.
అలానే మీ జాతక చక్రంలో ఏదన్నా మీ చదువుకు సంబంధించిన తెలివితేటలకు సంబంధించినటువంటి దాన్ని ఏ గ్రహం మింగుతుంది, ఏ గ్రహం వల్ల ఇబ్బంది వస్తుందో చూసుకొని దానికి తగ్గ పరిహారం చేసుకోవాలి ఫస్ట్. ఊరినే ఈ పేర్లు మారవటం కాదమ్మా, చేసుకొని అప్పుడు పేరు దగ్గరికి వచ్చి అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ తగ్గట్టుగా ఆ అబ్బాయికి పెట్టినటువంటి పేరు మ్యాచ్ అయిందా లేదా చూడాలి. ఒకవేళ లేకుండా ఆ అబ్బాయి పేరులో ఏదైనా నెగిటివ్ నెంబర్ ఉందనుకోండి, 12, 13, 16, 18, 28, 29, 36 ఈ నెగిటివ్ నెంబర్ ఉన్నదనుకోండి, అప్పుడు అబ్బాయికి వచ్చిన సమస్య ఏందమ్మా, ఇప్పుడు చదువు కదా, ఉద్యోగం కాదు, సంతానం కాదు, వివాహం కాదు, దేనికి వచ్చాడు?
అవును. కాదు, చదువే.
చదువుకు వచ్చాడు. అప్పుడు ఒక నంబర్ ఇవ్వాలి. ఆ నంబర్ ఇస్తే ఆ నంబర్ లేదా వాళ్ళ ఫోన్లో చదివినప్పుడు ఏముండాలి తెలుసా? సరస్వతి కటాక్షం పొందిన సంఖ్య, వీరికి భక్తి ఎక్కువ, తరగని కీర్తితో సుఖ సంపదలతో జీవిస్తారు అని చెప్పి రాసి ఉందనుకో అమ్మ. ఫస్ట్ వాడు ఏం రాశాడు? సరస్వతి కటాక్షం పొందిన సంఖ్య అని రాసి ఉందనుకో.
సరస్వతి కటాక్ష.
అంటే దాని అర్థమైంది, ఈ నంబర్కి సరస్వతి అమ్మవారి యొక్క ఆశీర్వాదం ఉండిద్ది అనేనా.
ఆశ్రమం.
అప్పుడు ఆ నంబర్ ఇచ్చామనుకో అమ్మ, అప్పుడు ఆటోమేటిక్ ఆ పేరు రాశాడు అనుకో, అప్పుడు ఆయనకి ఆటోమేటిక్ సరస్వతి అమ్మవారి ఆశీర్వాదం వస్తే ఆటోమేటిక్ చదువుకుంటాడు కదా.
అంతే.
అలా చదువుకొని బాగా డెవలప్ అవుతాడు కదా. ప్లస్ అలా ఇచ్చి అబ్బాయికి కౌన్సిలింగ్ కూడా ఇవ్వాలమ్మా. అసలు ఏంటి ప్రాబ్లం, ఎందుకు చదవాలనుకోవట్లేదు, నువ్వేం చేయాలనుకుంటున్నావు. ఇట్లానే ఒక తిరుపతి వెళ్ళాం, 4th class అబ్బాయి. ఆ ఊళ్ళో ఆయన పెద్ద ఆఫీసరు, గవర్నమెంట్ ఆఫీసర్ వాళ్ళ నాన్న. వచ్చే ముందు వాళ్ళ అమ్మని తన్ని వచ్చాడంట.
ఓహ్!
ఈ ఆఫీసర్ని కూడా రోజు కొడుతుంటాడంట. 4th class అబ్బాయి. ఎంతమ్మా వచ్చి ఆయన చెప్పడం, అయ్యా ఇప్పుడు వస్తా వస్తా వాళ్ళ అమ్మని కొట్టి వచ్చాడు, రోజు నన్ను కొడతాడు స్కూల్కి వెళ్ళమంటే అని చెప్పాడు.
Fourth class. ఆ! హ్మ్. హ్మ్.
సరే వచ్చాడు, కూర్చున్నాడు, మొత్తం అన్ని మంచి నంబర్లు అన్నీ పెట్టా, మొత్తం అంతా నేను చేయాల్సిన పని అంతా చేస్తాను.
హ్మ్.
చేసినాక అబ్బాయికి కౌన్సిలింగ్ బిగిన్ చేసినాక వాళ్ళ నాన్నకి ఈ అబ్బాయికి అంతా కౌన్సిలింగ్ చేశా.
హ్మ్.
చేసినాక అబ్బాయి లెగిసి వాళ్ళ నాన్న కాళ్ళ మీద పడి, నానా నేను చదువుకుంటా, నానా నేను చదువుకుంటా, నన్ను మాత్రం నువ్వు సార్ చెప్పినట్టు చేయమాక, నేను చదువుకుంటా నేను చదువుకుంటా అని కాళ్ళ మీద పడి.
హ్మ్. హ్మ్. ఆ!
అంటే ఎవరికి ఏ లెవెల్లో కౌన్సిలింగ్ కావాలో ఆ లెవెల్లో.
కౌన్సెలింగ్.
ఎందుకంటే మాకు ఒక ఏజ్ ఉన్నది, తండ్రి స్థానంలో, తాత స్థానంలో ఉన్నాం, తండ్రి కూడా కాదు.
అవును. అవును.
ఇప్పుడు మనం ఉన్న స్థానం తాత స్థానంలో ఉన్నాం. ఆ తాత స్థానంలో ఉన్నప్పుడు ఎంతమందిని చూసి ఉంటాం కదా.
హ్మ్. అవును.
కాబట్టి ఎవరికి ఏ విధమైన ట్రీట్మెంట్ కావాలో అలా ఇస్తే, ఆ ట్రీట్మెంట్ ఇస్తే ఇప్పుడు వాడు స్కూల్ ఫస్ట్ అమ్మ.
తెలిసిపోతుంది. ఓహ్!
ఏంది మళ్ళీ వచ్చారు, మళ్ళీ రాక ఆ తల్లిదండ్రులకి ఎంత ఆనందం అమ్మ, పిల్లలు చదువుకుంటుంటే.
మళ్ళీ వచ్చారా మీ దగ్గరికి? ఆ! ఆ! అంతే. హ్మ్.
అసలు జీవితంలో నిద్రలు లేకుండా బాధలు పడి కొడుతుంటే, పిల్లలు కొడుతుంటే ఇంకేం చేస్తారు?
హ్మ్.
అలా ఉన్నటువంటి పిల్లలు బాగా చదువుతుంటే మళ్ళీ మళ్ళీ రాకుండా ఏం చేస్తారు?
హ్మ్. <giggles>
అలా అందుకని ఇలా ఏదో ఎవరో ఒకళ్ళ దగ్గర పేరు పెట్టించుకోవటం, పేరు కరెక్ట్ చేసుకోవటం, ఫోన్ నెంబర్. అసలు అబ్బాయికి ఫోన్ నెంబరే లేదు కదా, నీకు ఫోన్ నెంబర్ మారితే బాగా చదువుకుంటాడంట.
హ్మ్.
వీళ్ళన్నీ ఇప్పుడు ఫోన్ నెంబర్ల మీద పడ్డారు.
అవును.
చిన్నపిల్లలు ఫోన్ నెంబర్లు ఉండవు కదా, మరి ఫోన్ నెంబర్ మార్చి బాగా చదువుకుంటా అని చెప్పడానికి ఇంకా అబద్ధం చెప్పడానికి అవకాశం కూడా లేదు కదా.
<chuckles> లేదు. హ్మ్.
ఇక్కడ నేను అనేది ఎందుకు చదవటం లేదనేటువంటిది జాతక చక్రం ప్రకారం చూసుకొని, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చూసుకొని, వాళ్ళ పేరు ప్రకారం చూసుకొని చక్కటి నంబర్ ఇచ్చి వదిలేయకూడదు.
హ్మ్.
కౌన్సిలింగ్ ఇవ్వాలి.
కౌన్సెలింగ్.
కౌన్సిలింగ్ అంటే ఎదురెదురు కూర్చొని ఉండాలి. అంతేగాని నువ్వు అక్కడ, నేను ఇక్కడ, పాట ఇక్కడ, పలుకు ఇక్కడ అని ఫోన్లో డబ్బులు వేసి ఫోన్లో పేర్లు పంపితే కుదరదు.
<giggles> హ్మ్.
ఎంత వేస్ట్ పనులు అనమాట.
హ్మ్.
ఫోన్లో డబ్బులు వేయటం ఏందమ్మా, ఫోన్లో డబ్బులు వేయటం ఏంది, ఫోన్లో కలవటం ఏంది, ఫోన్లో కౌన్సిలింగ్ చేస్తావు, అసలు నువ్వు ఎవడు కనిపిస్తావా?
హ్మ్.
ఫోన్లో కనిపించవు కదా. మరి ఒక్కొక్కళ్ళని చూస్తే వాళ్ళ యొక్క ఫేస్ చూడంగానే ఎదురు వాళ్ళకి లేదా అలా వినాలనిపించింది.
హ్మ్.
ఆ గంభీరత్వం కనిపిస్తుంది.
అవును.
ఇందాక చెప్పా ఫేస్ రీడింగ్, ఒకరిని చూస్తే పెట్టబుద్ధి అయితే ఒక అసలు అలా మన దగ్గర కూర్చోగానే ఇప్పుడు మీరు తిరుపతి వెళ్తారమ్మా, వెళ్ళి అక్కడ వెంకటేశ్వర స్వామితో ఏం మాట్లాడరు కదా, అలా చూడంగానే మీలో ఒక ఆధ్యాత్మిక చింతన వచ్చేస్తుంది.
కోపం. హ్మ్. హ్మ్. చూడ ఆధ్యాత్మిక హ్మ్.
దాన్నే వైబ్రేషన్స్ అంటారు, దాన్నే స్థల మహిమ అంటారు.
హ్మ్. అవును.
అది దాంతో మన యొక్క లైఫ్ బాగవుతుంది. అంటే మనం ఎదురెదురు కూర్చోవాలి, ఒక జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి ముందు కూర్చొని అన్నీ మాట్లాడుకొని అన్నీ చేసుకుంటే వాడికి ఆ జ్ఞానం ట్రాన్స్ఫర్ అయింది. మీకు ఇంకో విషయం తెలుస్తుంది, షేక్ హ్యాండ్ ఇస్తేనే ఒకళ్ళ వైబ్రేషన్స్ ఒకళ్ళకి మారుతాయి అని చెప్తున్నారు కదా.
అవును. హ్మ్. అవును.
మరి అట్టేటప్పుడు ఫోన్లో మాట్లాడి నీ పేరుకి ఏ పెట్టుకో, నీ పేరుకి బి పెట్టు, మీ అబ్బాయి చదువుకుంటాడంటే ఎందుకు చదువుకుంటాడు, ఏం చదువుతాడు, ఇవన్నీ ఎందుకు జరుగుతాయి?
హ్మ్.
నేను చెప్పేది ప్రజలు దయచేసి పాజిటివ్గా అర్థం చేసుకోండి. ఈ ఫోనులు అయ్యే పనులు కాదు, పిల్లల చదువులు, ఈ సంతానం, ఈ భార్యాభర్తల మధ్య డిస్టర్బెన్సెస్, ఇవన్నీ ఎదురుగా కూర్చొని కౌన్సిలింగ్ చేయించుకొని జాగ్రత్తగా చేయించుకుంటేనే రిజల్ట్స్ వస్తాయి.
హ్మ్.
నమస్కారం.